అన్నమయ్య కీర్తన. పలుమరు వుట్ల పండుగను చిలుకు చిడుక్కని చిందగను. పలుమరు వుట్ల పండుగను చిలుకు చిడుక్కని చిందుగను. పలుమరు వుట్ల పండుగను చిలుకు చిడుక్కని చిందగను. చిలుకు చిడుక్కని చిందగను. పలుమరు వుట్ల పండుగను చిలుకు చిడుక్కని చిందగను. ఊళ్ళ వీధుల ఉట్లు కృష్ణుడు తాళ్ళు తెగి పడతన్నగను. ఊళ్ళ వీధుల ఉట్లు కృష్ణుడు తాళ్ళు తెగిపడ తన్నగను. పేళ్ళు కటిల్లు పెటిల్లు చిటిల్లని పేలుగ మ్రోసే పెనురవము. పేళ్ళు కటిల్లు పెటిల్లు చిటిల్లని పెల్లుగ మ్రోసే పెనురవము. పెల్లుగ మోసే పెనురవము. పలుమరు ఉట్ల పండుగను చిలుకు చిడుక్కని చిందగను. పలుమరు ఉట్ల పండుగను చిలుకు చిడుక్కని చిందగను. బంగారు బిందెల పాలు పెరుగులు ముంగిట నెగయుచు మోదగను. బంగారు బిందెల పాలు పెరుగులు ముంగిట నెగయుచు మోదగను. కంగు కలింగు కటింగు కనింగని రంగు మీర పెనురవములై. కంగు కలింగు కటింగు కనింగని రంగు మీర పెనురవములై. రంగు మీర పెనురవములై. పలుమరు వుట్ల పండుగను చిలుకు చిడుక్కని చిందగను. పలుమరు వుట్ల పండుగను చిలుకు చిడుక్కని చిందగను. చిలుకు చిడుక్కని చిందగను. నిగ్గుగ వెంకటి నిలయుడట్టి పాలగ్గలిక పగులు నడువగను. నిగ్గుగ వెంకట నిలయుడట్టి పాలగ్గలిక పగుల నడువగను. బగ్గు బుగిల్లని పరమామృతములు. బగ్గు బగిల్లని పరమామృతములు గుగ్గులి పదునుగ కురియగను. గుగ్గులి పదనుగ కురియగను. బగ్గు బగిల్లని పరమామృతములు గుగ్గిలి పదనుగ కురియగను. గుగ్గిలి పదనుగ గురియగను.
పలుమరు ఉట్ల పండుగను చిలుకు చిడుక్కని చిందగను. పలుమరు ఉట్ల పండుగను చిలుకు చిడుక్కని చిందగను. ఊళ్ళ వీధుల ఉట్లు కృష్ణుడు తాళ్ళు తెగపడి తన్నగను. ఊళ్ళ వీధుల ఉట్ల కృష్ణుడు తాళ్ళు తెగిపడ తన్నగను. పలుమరు ఉట్ల పండుగను చిలుకు చిడుక్కని చిందగను. చిలుకు చిడుక్కని చిందగను. పలుమరు ఉట్ల పండుగను చిలుకు చిడుక్కని చిందగను. పెల్లు కటిల్లు పెటిల్లు చిటిల్లని పెల్లుగ మ్రోసే పెనురవము. పెల్లు కటిల్లు పెటిల్లు చిటిల్లని పెల్లుగ మ్రోసే పెనురవము. బంగారు బిందెల పాలు పెరుగులు, బంగారు బిందెల పాలు పెరుగులు ముంగిట నెగయుచు మోదగను. ముంగిట నెదయుచు మోదగను మోదగను. పలుమరు ఉట్ల పండుగను చిలుకు చిడుక్కని చిందగను. పలుమరు ఉట్ల పండుగను చిలుకు చిడుక్కని చిందగను. చిలుకు చిడుక్కని చిందగను. పలుమరు ఉట్ల పండుగను చిలుకు చిడుక్కని చిందగను. చిలుకు చిడుక్కని చిందగను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.